నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు శ్రీ దేవాంగ సిల్క్స్లో మనం చూసే స్పెషల్ శారీస్ వచ్చేసి మంగళగిరి కాటన్ శారీస్ అండి. మంగళగిరి కాటన్ శారీస్తో పాటు మనము నారాయణపేట శారీస్ కూడా చూడబోతున్నాము. నారాయణపేట శారీస్ అండ్ వచ్చేసి జామ్దానీ టైప్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఈరోజు వీడియోలో మూడు వందల యాభై దగ్గర నుంచి ఏడు వందల వరకు చూడబోతున్నామండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు వాల్యూ ఉన్న శారీస్ అన్ని చూపించబోతున్నాము. మనకు తెలిసిందే కదా, శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి తక్కువ ప్రైస్లో మంచి శారీస్ అంటే దొరుకుతూ ఉంటాయి. సో ఈరోజు వీడియోలో అయితే కూడా కంప్లీట్గా కాటన్ అండి, మంచి మంచి శారీస్ చూపించబోతున్నాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటంటే మనకి ఎప్పుడూ కూడా మనకి టెన్ ఫైవ్ సీరీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. పెట్టేది చాలా తక్కువ ప్రైసెస్ అండి. ఎందుకంటారా, వీళ్ళది ఇంట్లోనే షాపు అండ్ వచ్చేసి మెయింటెనెన్స్ కూడా ఫ్రీనే అండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ నడిపిస్తూ ఉంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఇక్కడ శారీస్ వస్తూ ఉంటాయి. పైగా దాంట్లో కూడా మనకి ఏంటంటే ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే, ఈ వీడియోలో చూపించేవి కానీ ఎలాంటివైనా కూడా ఫ్యాన్సీ శారీస్ అయినా ఎలాంటివైనా ఎనీ ఫైవ్ శారీస్, ఈ వీడియోలో చూపించేవే కాకుండా షాప్లో ఉన్న ఎలాంటి చీరలైనా, బట్ ఎక్సెప్ట్ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ మీద ఎలాంటి డిస్కౌంట్ ఉండదు. చూస్తున్నారు కదా. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు అనేసి చెప్తున్నాను. ఒకవేళ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుందండి, తప్పకుండా ఫోన్ చేసి రండి. అండ్ వచ్చేవాళ్ళు మామూలుగా వచ్చేవాళ్ళు అయినా కూడా కొంచెం కాల్ చేసి రండి, ఎందుకంటే దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇబ్బంది పడతారు.
అండి.
మళ్ళీ ఈ వీడియో కూడా మనం కాటన్తోనే వస్తున్నాం.
ఓకే.
మంగళగిరి కాటను, బంగ్లాదేశ్ జాంధానీ కాటను, నారాయణపేట కాటను.
హ్మ్. ఓకే.
ఈ వీడియో అంతా కూడా త్రీ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు.
హుహుహు. ఓకే. ఓకే.
అంటే మనకు ఒకవేళ అప్ అండ్ డౌన్స్ రేట్లు చెప్పినా మనం మాత్రం స్క్రీన్ షాట్ తీసి కరెక్ట్గా పెట్టినప్పుడు రేటు కరెక్ట్గా చెబుతాం.
ఆ! ఓకే. ఓకే.
ఒకవేళ ఎక్కువ ఐటమ్ చూపిస్తున్నాం కాబట్టి ఒకవేళ అటు ఇటుగా అవచ్చు.
కొంచెం కన్‌ఫ్యూజ్ అయితే గనక.
అంచేత మన రేట్ ఏం చెబుతాం, త్రీ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు.
సెవెన్ హండ్రెడ్ వరకు.
అది
కొంచెం ఒకవేళ ఐటెమ్‌లో కొంచెం మనం చెప్పేటప్పుడు కొంచెం తేడాలొచ్చినా కూడా అదే.
ఏమైనా పొరపాటు జరగవచ్చు, మళ్ళీ ఎలా చెప్పారండి అనకుండా.
అదే.
ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి త్రీ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్, ఏమంటే నాకు నాలుగు ఐదు చీరలు కావాలనాలి తప్ప స్క్రీన్ షాట్ పెడతామండి మీరు కలర్స్ పెట్టండి మాత్రం అడగొద్దు, ఎందుకంటే మన వల్ల కాదు అది.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే. ఓకే. అవునవును.
అదే కాస్ట్లీ అనుకోండి
అందులో అండి శారీస్ కూడా అయిపోతున్నాయి గదా!
అయిపోతున్నాయి కదా,
ఇప్పుడు పెట్టండి అనంటే మనం అన్నీ పెట్టలేం గదా!
పెట్టలేం కదా. ఇప్పుడు ఐదు వందల రూపాయల చీరలు ఒక ఐదు చీరలు కావాలంటే మనం ఏదో పది చీరలు పెడతాం, సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే. అవును. అవునవును. అవును.
మాకు పర్టికులర్ కలర్ అంటే మనకు కష్టంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మనకు పర్టికులర్ ఇంకోటి ఏంటంటే సండేస్ ఆ సమ్మర్స్ కాబట్టి టూ నుంచి త్రీ వరకు కంపల్సరీ కొంచెం లంచ్ అవర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది.
బ్రేక్ ఉంటుంది. ఓకే.
త్రీ తర్వాత రావాలి. ఉదయం ten thirty to one thirty వరకు అవైలబుల్ అండి.
ఓకే. ఓకే. Okay.
మధ్యలో one one and half hour break ఉంటుంది.
Okay.
ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది, పెద్దవాళ్ళ మాకు ఇబ్బంది.
ఎండలు. అవును. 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 కరెక్టే.
ఏమండి, నెక్స్ట్ కంపల్సరీ ఫోన్ చేసే రావాలి.
కరెక్టే. ఓకే.
ఎందుకంటే మ్యారేజ్ సీజను, ఫంక్షన్స్ అవి ఉన్నాయి, అప్పుడు నేను ఫంక్షన్కి వెళ్ళొచ్చు, లేకపోతే కొంచెం హెల్త్ ఏమైనా బాగోకుండా పోవచ్చు, ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకూడదని మనం చెబుతున్నాం.
సీజన్. అవును. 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 అదేలెండి.
అందువల్ల ఫోన్ చేసి రావాలి. మంగళవారం సెలవు. Any five saris ten percent discount.
okay. ఆహా!
హోల్సేల్ వాళ్ళకి ఏమైనా స్పెషల్గా వాళ్ళు పర్చేస్ చేస్తే స్పెషల్ రేట్ అనేది మనం చెబుతాం.
ఆ! ఓకే.
ఏమండి అట్లా. ఇది మంగళగిరి కాటన్.
ఓకే. బావుందండి. లైట్ కలరు.
ఇది మనం మంగళగిరిలో మన పవర్ లూమే చేస్తున్నామండి.
ఆహా!
ఇదే మన హ్యాండ్లూమ్ అయితే పదిహేను వందలు తక్కువ ఉండదు.
ఆహా!
ఇది only six hundred, six hundred.
Six hundred. Okay. Okay. Okay.
ఇది పళ్ళు, లైన్స్, ఇదేమో ప్లెయిన్ బ్లౌజు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
హుహు. ఓకే. హుహు. ఓకే. ఓకే.
ఇదిగోండి ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా డోరే వస్తుంది, ఓన్లీ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
ఇది కూడా చాలామంది పెయింట్స్కి అట్లా అడుగుతున్నారండి.
హుహు. అడుగుతున్నారేమో. హ్మ్. ఓకే. ఓకే.
అంటే కాటన్ మాత్రం చాలా బాగుంటుంది మాధవ్ గారు, ఈ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అదేలెండి. ఆ! ఆ! ఆ!
ఇది
ఓకే.
యారను మంచి కోమడి యారన్ అండి. ఇది అది యారన్ బాగుంటుందండి.
ఆహా!
చూడండి, Plain border, self design, పళ్ళు వచ్చేటప్పటికేమో ఖాదీ స్టైలు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఖాదీ వీవింగ్ ఇచ్చాడండి.
okay. హ్మ్. Okay. ఓకే. ఓకే. Okay.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. మనం అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఇది మన కలర్స్ ఇలా వేసేస్తున్నాం.
ఓకే. ఓకే. అలా వేస్తే సరిపోతదిలెండి, కనిపించేస్తాయి.
అది ఇదిగోండి, ఇందులో ఇది ఒక డిజైన్ అండి.
ఆహా! అయితే మూడు రకాల డిజైన్‌లున్నాయి వీటిల్లో.
మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, బాగుందండి.
ఓకే. ఇది కూడా బావుందండి. చాలా బావుంది.
ఇది పళ్ళు,
ఓకే. హ్మ్.
ఇదిగోండి శారీ, బ్లౌజ్ మామూలుగా ప్లెయిన్ వస్తుంది.
హుహుహు. ఓకే. ఓకే.
ఇందులో కలర్స్ అండి ఇవి. ఇగో ఇట్లా కలర్స్ ఇలా వస్తుంటాయి.
ఆహా!
ఈ డిజైన్ కాదు, ఇక ప్లెయిన్ ఇట్లా చూపించేస్తున్నాను నేను.
ఓకే. ఓకే.
సిక్స్ హండ్రెడ్ అండి.
బావున్నాయండి.
కలర్స్ బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
కలర్స్ కూడా మంచి కలర్స్.
సిక్స్ హండ్రెడ్ అందరూ నచ్చుతుంది, కట్టుకున్న కంఫర్ట్గా ఉంటుంది.
అందరు ఇష్టపడే కలర్స్. ఆ! కంఫర్ట్ ఉంటది.
గంజి పెట్టకపోతే మెత్తగా ఉంటుందండి, గంజి పెట్టుకుంటే కొంచెం పెట్టు
అవును. ఇంకా బయటకెక్కడికన్నా ఎళ్ళినప్పుడు గంజి పే చీరలు కడతాం గానీ, ఇంట్లో మాత్రం గంజి చీరలు ఎవరు ఇష్టపడరులెండి.
ఇష్టపడరండి. ఇదిగోండి, చెప్పాలంటే ఇది కొంచెం ఖాదీ వీవింగ్లా వస్తుందండి ఇది.
ఆ! నేను అందాం అనుకున్నా ఇందాక. మనకి ప్లెయిన్ శారీ చూసాను చూడండి. ప్లెయిన్ శారీలో తెలుస్తోంది.
అవునండి. సిక్స్ హండ్రెడ్ అంటే ఏముంది మాధవ్ గారు, six hundred only six hundred.
అవును. అవును. అవునండి.
Six అంటే రేటుగా వస్తుంది. ఎనీ ఫైవ్ సారీస్ మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది,
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఐదు వందల నలభైకే వచ్చేస్తది.
ఐదు వందల నలభైకే వస్తుంది. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, పెట్టుబడులకి
ఐదు మన ten percent discount five saris తీసుకోవాలంటే ఇందులోనే కాదండి, షాప్‌లో ఎలాంటి శారీస్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అయినా తీసుకోవచ్చు.
హ్యాపీగానండి.
హ్యాపీగా. అసలు ఏ షాప్‌కొస్తే కొనకుండా ఎళ్ళే ప్రసక్తే ఉండదండి బాబు మన మన షాప్‌కి.
లేదండి, ఏదో ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకుంటారు.
అదే అంటున్నాను. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
వెరైటీసు, బడ్జెట్ రేంజు,
అంటే ఒకటి చూసి దీనికోసం వచ్చి ఒకవేళ అది చూసినాక నచ్చకపోయినా వేరేవి కూడా బోలెడు తీసుకోవచ్చు.
సెలక్షను. ఇదిగోండి, ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ రేంజ్ అండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పుడు జామ్దాని కాటన్ చూపిస్తామండి.
ఓకే. ఓకే. హ్మ్. బాగుందండి. క్లాత్ చాలా మెత్తగా చాలా కంఫర్ట్ ఉంది అసల.
చాలా లైట్ వెయిట్, మనకు మనకు మంచి ఎప్పుడు కూడా రిపీట్గా అమ్ముతున్నాం మనం running item.
ఆ! Running, running item. Okay.
Only six fifty అండి.
ఆహాహా! దీనికి బ్లౌజ్ వస్తదండి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, రన్నింగ్.
ఇది. ఆ! ఓకే.
వాళ్ళ మెజర్మెంట్ చూసి తీసుకోవడమే.
ఓకే. ఓకే.
సిక్స్ ఫిఫ్టీ అండి.
హుహుహు.
ఇందులో రకరకాల డిజైన్స్ వస్తాయండి, అన్నీ మనం ఓపెన్ చేయలేం.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక రకం డిజైను,
ఆహాహా! ఓకే.
ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను. అంటే ఒక నాలుగైదు పీసులు ఓపెన్ చేస్తున్నాను.
క్లాత్ బావుందండి.
చాలా బా చాలా బాగుంటుంది.
చాలా కంఫర్ట్ బావుందసల.
ఇదిగోండి, ఇలా కలర్స్ అండి, ఇట్లా వేస్తున్నాను.
ఓకే. హుహుహు.
మీరు ఒప్పుకుంటారా మరి ఒప్పుకోరా ఇట్లా వేస్తే?
అంటే ఏమవుతుందంటేనండి, ఇప్పుడు మనం ఇది చూపిస్తున్నాం గదా! ఇది పల్లు అయిపోతుంది.
అవును,
మనకేమో డిజైన్ అనేది లోపల ఏర్పడుతుంది.
అది అందుకే లోపల మనం చూపించాం డిజైను, అందుకే ఇలా చూపిస్తున్నాం మనం.
ఇదిగోండి. ఆ! అదే. అదే. ఆ!
ఇప్పుడు ఇలా చూపించాలంటే అన్నీ మరి అన్నీ ఓపెన్ చేయాలి.
అన్నీ ఓపెన్ చేయాలి.
అన్నీ ఓపెన్ చేస్తే వీడియో చాలా పెద్దదైపోద్ది,
ఇబ్బందవుతది. పెద్దదయిపోతది. మనకి మళ్ళీ పని ఎక్కువైపోతది. మళ్ళీ మడతలు రావు.
పని ఎక్కువ అవుతుంది. అందుకదే మనం ఇలా చూపిస్తున్నాం.
అందుకనే.
డిజైన్స్ అలా ఉంటాయి కాబట్టి ఇక కలర్స్ ఇలా వేస్తున్నాం.
హ్మ్. అదే. మీరు పెట్టండి. నేను మధ్య మధ్యలో ఒక్కోటి ఓపెన్ చేస్తాను.
ఇదిగోండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
ఓకే.
మధ్య మధ్యలో ఒక కలర్ ఓపెన్ చేయండి. ఇదిగో Six fifty, Six fifty, ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అండి.
హ్మ్. ఇది బావుంది చూడండి. okay. హుహుహు.
బంగ్లాదేశ్ జాంధానీ కాటన్, light weight, చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
okay. హ్మ్. ఓకే.
మనకైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
హ్మ్. క్లాత్ కూడా ఎంత కంఫర్ట్ ఉందండి. చాలా అంటే చాలా బావుంది.
అవును అవును
మెత్తగా ఉంది. అసలు ఎవరైనా మామూలుగా సమ్మర్‌లో కట్టుకోవాలనుకుంటే మాత్రం చాలా బావుంటది.
అవును.
ఇష్టప అంటే కాటన్ పెద్దగా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
అది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరున్నారండి ఈ క్లైమేట్కి?
ఆ! అంతేలెండి. అంతే.
అసలు ఇప్పుడు అందరూ కాటన్ కాటన్ కాటన్.
కాటనేనండి బాబు. okay.
Six fifty,
Okay. Okay.
only five hundred.
ఆహా!
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ, బ్లౌజ్ ఉన్నదండి.
ఓకే. బ్లౌజ్ ఉండదు కదండీ దీనికి? ఓకే.
ఇది ఇట్లా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఏం చేయలేం కానీ ఇవి అన్నీ five hundred, only five hundred.
ఓకే.
పెట్టుబడులకి చాలా బాగుంటాయండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
అదేలెండి.
ఇందులో కలర్స్.
ఓకే.
నెక్స్ట్ నారాయణపేటకి వెళ్ళిపోదామండి.
ఓకే.
శారీ అండి, కాటన్ బార్డర్, బడ్జెట్ రేంజ్లో.
నారాయణపేట్. ఓకే. ఆ!
ఏదైనా పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుంది.
ఆహాహా!
ఇదిగోండి శారీ, ఇది పళ్ళు, సింపుల్ బార్డరు,
ఓకే. హ్మ్. హుహు. బ్లౌజులు రావా?
బ్లౌజ్ రాదండి.
Okay.
Five and half sari, only three fifty అండి.
ఆహా! ఓ only three fifty.
Only three fifty, cotton, pure cotton,
హుహుహుహు. okay.
only three fifty. మరి ఇప్పుడు ఈ వీడియో చూపించే త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
అదేలెండి.
అదే
మంగళవారం సెలవా?
మంగళవారం సెలవు, కంపల్సరీ ఫోన్ చేసి రావాలి.
హ్మ్. ఫోన్ చేసి రావాలి.
Any five saris ten percent discount.
Ten percent discount.
Wholesale వాళ్ళు స్పెషల్గా కనుక తీసుకుంటే ఒకే ఐటెంలో వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుంది, అది మనం చెప్ప తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఇందులో ఒక బల్క్ ఆఫ్ శారీస్ తీసుకుంటే ఇంకా వేరే ప్రైస్ ఉంటది మనకి.
అది వేరే ప్రైస్ ఉంటుంది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఒకే ఐటెంలో తీసుకోవాలండి.
అదేలెండి. అదే ఇప్పుడు దీంట్లోనే ఒక పది చీరలు అలాగా, ఇంకొక దాంట్లో ఇంకొక పది చీరలు, అందులో ఒకటి అందులో ఒకటి తీసుకుంటా అంటే కాదు.
అట్లా అది అట్లా అలాగా రాదండి.
అవి రీటైల్ వాళ్ళకి కూడా అలాగే ఇస్తున్నాం కదండి మనము.
అవునండి.
రీటైల్ వాళ్ళకిను రీసెల్లర్స్కి ఒకటే లాంటివంటే కొంచెం ఇబ్బంది కదా.
త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే.
నెక్స్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది థ్రెడ్ బార్డర్, పళ్ళు, శారీ అంతా ప్లెయిన్. పెద్దవాళ్ళకి బాగుంటాయండి ఇవి. గంజి కావాలంటే గంజి పెట్టుకోవచ్చు, బాగుంటాయి.
అదేలేండి, ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటాయి.
ఇది Four fifty.
ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ ఎక్కువ బరువు మోయలేకపోతున్నామండి.
మొయ్యలేకపోతున్నారు కదా.
ఆ.
అవునండి, వయసు పెరిగే కొద్దండి చిన్నవాళ్ళు కూడా బరువు వద్దు బాబు అంటున్నారు.
అనుకుంటున్నారు కానీ మామూలుగా ఇంట్లో కట్టుకోవడానికి పెద్దవాళ్ళు, ఇప్పుడు మా అమ్మనే చూస్తున్నాను నేను, అమ్మో అసలు ఏ చీరలు వద్దంటుందండి బాబు, ఎన్ని చీరలు తీసుకెళ్ళినా కానీ నాకు ఇయ్యొద్దు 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 అంటుంది.
అవునండి. ఈ బార్డర్లో అండి మనకి ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, రెండు కలిపి చూపిస్తున్నా.
రెండు కలిపి ఉన్నాయి.
మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి.
ఓకే. ఓకే. హుహుహు.
ఇదిగోండి కలర్స్,
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ రెండు రకాలు ఉన్నాయండి ఇందులో.
ఓకే. హుహుహు. ఓకే. ఇవన్నీ మూడు వందల యాభై నాలుగు వందలు రెండు కలిపి ఉన్నాయి.
మూడు వందల యాభై ఇవి, నాలుగు యాభై ఐదు వందలు, ఐదు వందలు ఇవి.
ఆ. నాలుగు యాభై ఐదు వందలు. ఆహాహాహా.
అదండి
ఓకే.
నాలుగు యాభై ఐదు వందలు. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళకి బాగుంటాయి.
హుహు. Okay.
Cotton thread border saris అండి ఇవి.
కట్ చేసి కట్ చేసి.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ రెండు రకాల బార్డర్స్ ఉన్నాయి ఇందులో.
ఆహా.
Four fifty five hundred four fifty five hundred.
ఇవి వచ్చేసరికి చూడండి చాలా బాగుంది.
ఇది సార్ వచ్చినట్టుంది మధ్యలో.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే ఓకే ఆహా, ఫైవ్ ఫిఫ్టీయా?
ఫైవ్ ఫిఫ్టీ
దగ్గర నుంచి చూపించమ్మా. సారలాగా వచ్చింది చూడండి మధ్యలో.
చాలా చాలా వస్తుంది.
ఓకే.
డెంటింగ్ డెంటింగ్ డోరియో ఇదిగోండి ఇలా కింద బార్డర్ కూడా సారా.
ఆహా, Okay.
Only five fifty, only five fifty.
ఇందులో కూడా బాగానే కలర్స్ ఉన్నట్టున్నాయి.
కలర్స్ అన్నీ బాగుంటాయండి.
ఓకే
మనం వివరంగా చూపించలేకపోతున్నా. ఫైవ్ ఫిఫ్టీ ఇవన్నీ కూడా.
ఓకే
తర్వాత వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్. చూడండి ఇందులో సెల్ఫ్ చెక్ వచ్చి బార్డర్ వచ్చి బుట్ట, ఇది ప్లెయిన్ మీద బుట్ట, thread border.
ఆహాహాహా. Okay okay okay.
Six hundred అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్, అన్నీ సిక్స్ హండ్రెడ్. అలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
కలర్స్ యాక్చువల్గా అట్రాక్టివ్గా ఉన్నాయండి.
అవునండి, అవును,
మంచి డార్క్ అయ్యే వరకు కొన్ని కొన్ని పేస్టల్స్లోనే బాగుంటాయి, కొన్ని కొన్ని డార్క్లోనే బాగుంటాయి.
డార్క్లోనే బాగుంటాయి. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే.
అంటే ఇవి ఏంటంటే ఏమన్నా మాకు పచ్చి చీర కావాలి అలా చెప్పాలి తప్ప పర్టిక్యులర్ కలర్స్ అంటే కష్టం అండి అది.
అదేలేండి. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెడితే ఓకే, అంతేగాని మాకు ఈ కలర్ ఇందులో ఈ కలర్ కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే కావాలి ఉండవచ్చు. అదే ఇప్పుడు మన మీద సెలక్షన్ పెడితే కొన్ని కొన్ని మనమే మంచిగా ఇచ్చేస్తామండి.
అవునవునవును.
ఇవన్నీ కూడా six hundred,
okay.
Six hundred. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్,
ఈ కలర్ కూడా బాగుంది.
సిక్స్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఇది ఇంకొక బుట్ట వచ్చింది కదా. ఓకే.
నెక్స్ట్ ఇది సెవెన్ హండ్రెడ్ అండి. అది
ఇవి వేరే పెట్టు, ఇవి వేరే పెట్టు.
ఇది ఒక డిజైన్ మాధవ్ గారు.
ఆహాహా.
చూడండి శారీ అంతా మంచి బుట్ట వస్తుంది, బార్డర్ జామ్దాని బార్డర్ వస్తుంది.
ఓకే. ఆహాహా.
మా పళ్ళు యాజ్ యూజువల్ చిట్టి పళ్ళే వస్తుంది, స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
Okay okay.
ఇదిగోండి ఇదిగోండి పళ్ళు, అంతే అండి, సింపుల్ పళ్ళు.
Okay.
Five and half sari.
Five and half sari. ఇప్పుడు ఈవేళ వీడియోలో ఎందులోనూ బ్లౌజెస్ రావండి?
ఇప్పుడు వీడియోలో బ్లౌజెస్ ఏమి ఉండవండి.
ఓకే ఓకే. మామూలుగా అన్నీ కూడా five and half saris, కానీ బాగున్నాయండి చీరలు.
five and half ఇగో ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ అండి.
ఇవి సెవెన్ హండ్రెడా?
Seven hundred.
Okay okay.
చూడండి చాలా బాగుంటుంది, పెట్టుబడులు అవి చాలా బాగుంటాయండి అవి. Only seven hundred.
అన్నీ కూడా సెవెన్ హండ్రెడ్.
ఓకే ఓకే బాగున్నాయండి చీరలు అన్నీ కూడా.
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
ఓకే ఓకే కదండి శారీస్ మనకు అన్నీ కూడా బడ్జెట్ ప్రైసెస్లో డైలీ వేర్కి కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయండి శారీస్. ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది చూడండి మంచి ఎల్లో కలరు, ఇది వచ్చేసి మంచి పింక్ అండి. అండ్ ఏ కలర్కి ఆ కలరే యూనిక్గా ఉన్నాయి చూడండి. ఈ శారీసే కాకుండా మనము ఇందులో కూడా చూసాము, ఇదిగోండి నారాయణపేటలో చూసాము. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఇది ఒక మోడల్ అండి, ఇది చెక్స్ మోడల్లో వచ్చి ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. రీసెల్లర్స్కి ఇంకొక ప్రైస్ వస్తుందండి. రీసెల్లర్స్ అంటే వచ్చి మళ్ళీ ఇప్పుడు టెన్ పర్సెంట్ ఫైవ్ శారీస్ అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లాగా కాకుండా ఏంటంటే ఇప్పుడు ఈ బల్క్ ఆఫ్ శారీస్లో any five or ten choose చేసుకొని అలాగా తీసుకుంటే కనుక వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుందండి. Every Tuesday is a holiday, మంగళవారం అనేది సెలవు. అండ్ మిగతా టైంలో వచ్చేవాళ్ళు కూడా కొంచెం కాల్ చేసి రండి, ఇంట్లోనే షాప్ కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. మధ్యాహ్నం two to three rest time అండి, లంచ్ టైము. సో తప్పకుండా షాప్ని విజిట్ చేసేవాళ్ళు కాల్ చేసి రండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా వీడియో చూసిన వెంటనే మీరు స్టాక్ బుక్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా శారీస్ అయితే సేల్స్ అవుతూ ఉంటాయి. మీకు అందరికీ తెలిసిందే శ్రీ దేవాంగ సిల్క్స్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.